హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి సైట్ అయితే, అందులోని తక్కువ ధరలో దొరుకుతున్న సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ అందమైన లేఅవుట్ వచ్చేసరికి ఎక్కడుంది అనేసి అంటే మన కాకినాడ తోరంగి అనే ఏరియాలో ఉందండి. కాకినాడ తోరంగి అనే ఏరియాలో మనకి ఒక గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఒకటి ఉంది. అది శుభం కౌంటీ అనేసి ఒక లేఅవుట్ ఉందండి. ఆ శుభం కౌంటీ పక్కనే ఈ లేఅవుట్ ఉందండి. ఈ లేఅవుట్ వచ్చేసరికి డిటిసిపి లేఅవుట్ అండి. డిటిసిపి లేఅవుట్ అండి. రోడ్లన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు, కరెంటు సదుపాయం కూడా ఉందండి. ఏ ఇబ్బంది లేకుండా ఇల్లులు కట్టుకుని ఉంటున్నారండి. ఆల్రెడీ అందులో అపార్ట్మెంట్ మీరు ఇప్పుడు చూశారు, కట్టుకుని హాయిగా జీవిస్తున్నారు. అయితే ఇందులోని ఒక కార్నర్ సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఒక కార్నర్ సైట్ అండి, నార్త్ అండ్ ఇప్పుడు కనిపించే సైటే, ఇప్పుడు చూసే ఈ సైట్ అండి అమ్మకానికి వచ్చింది. మరి ముఖ్యంగా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి, అది మాత్రం గమనించండి. మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. అలాగే ఇప్పుడు చూసే ఈ సైట్ వచ్చేసరికి కార్నర్ సైట్ అండి. North and west, north and west corner site నూట అరవై గజాల్లో ఈ సైట్ అయితే ఉందండి. నూట అరవై గజాలు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డిటిసిపి లేఅవుట్. ఈ సైట్ని లోన్ పెట్టి కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కూడా లోన్ వస్తుందండి, ఎందుకంటే మంచి లేఅవుట్ సైట్ కాబట్టి అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఎందుకంటే మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంది. జస్ట్ ఎంతో కాదండి, ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఉందండి ఈ లేఅవుట్. శుభం కౌంటీ లేఅవుట్లో ఆల్మోస్ట్ అన్ని ఇల్లులు అయిపోయినాయండి. దాని పక్కనే, దాని వెనకాల లేఅవుటే కాబట్టి అండి, అందులో హాయిగా ఇల్లులు కట్టుకోవచ్చు అనేసి నేను చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం ఒక గజం కాస్ట్ వచ్చేసరికి పదమూడు వేల రూపాయలు చెప్తున్నారండి. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే ఇంచుమించుగా ఇరవై రెండు లక్షల రూపాయల వరకు అవుతుందండి. అలా చూసుకుంటే ఇరవై రెండు లక్షల వరకు అవుతుంది. దాంట్లో రేటు తగ్గే అవకాశం మాత్రం ఉందండి. కంపల్సరీ రేటు తగ్గుతారండి. ఇంకొక విషయం, డైరెక్ట్ ఓనరే కాబట్టి అండి, ఓనర్ గారిని సంప్రదిస్తే ఆయన ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి కూడా చూపిస్తారండి. అందుకనేసి దయచేసి గమనించండి. ఈ సైట్ ఉన్న ఏరియాలో బైపాస్ రోడ్ ఉన్నదండి. అలాగే డీమార్ట్ అనేసి ఉన్నదండి. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ ఈజీ యాక్సెస్ అండి. అలాగే రైతు బజార్లు ఉన్నాయి, అన్ని దగ్గరలోనే ఉన్నాయండి. జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే, ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇవన్నీ ఉన్నాయండి. అందులోని corner site, north and west. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే ఓనర్ గారిని సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఆయనే సైట్ గల ఓనర్ కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా ఆయనే చేస్తారండి. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చాలా మంచి సైట్.